నేను ఏ కుండలోనూ కర్పూరం వెలిగించలేదు. ఎవడు తప్పు చేశాడో వాడు వెలిగించుకుని వస్తాడు. ఇదే దేవుడి తీర్పు.
ఎలుగమ్మ ఎలుగు, ఎలుగమ్మ ఎలుగు. మూతలు తీసి చూసుకోమనండి.
ఎవరు మూత వాళ్ళు తీయండి.
ఓకే. ఆపండి. చూడవమ్మా, చూడు, అయ్యప్ప జ్యోతిలాగా న్యాయ జ్యోతి ఎలా దగ్గ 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 ఎలిగిపోతుందా? ఇవాళ నుంచి ఎవరన్నా ఈ పైడి రాజు డబ్బులు తీసుకుని తీసుకోలేదని అబద్ధమాడతాడు అని అట్టని ఇట్టని వంకర కోతలు కూశారో తొక్కి పెట్టి నార తీస్తా. అబ్బో, ఇదేంటమ్మా, న్యాయం తెలిస్తే తప్పని కొట్టారు కానీ చంపాలు కొడతాడేంటి?
ఛీ నోర్మై, నేనేం చెప్పానో జనాన్ని అడగ.